Good morning friends, how are you? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. రోహన్, ఇక మరి ఏం కూర చెప్పండి రా.
మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, వంకాయ,
వంకాయ.
ఇంకా
పెరుగు, అన్నం, ఇంకేముంటాయి?
గిలాస చెంచా పల్లెం.
గిలాసు
వంకాయ కూర అయిపోయింది కదా ఒక్క దెబ్బకే.
సాయంత్రం చేయాలి. పొద్దున ఇడ్లీ తిన్నాంగా.
ఆ.
ఒక్క పూటకే చేసింది.
తినాక మరి ఇంకో రెండు అవి ఈ రెండు కూడా వెయ్యి.
వేస్తా, అవి కూడా.
చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి కూడా వెయ్యి. వేయాల. చింతకాయ పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. రోట్లో నూరి తాలింపు పెట్టి తొక్కింది. వంకాయ కూర, చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి.
నాకే.
ఏ నీకు
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి ఉండవు కొత్తది తినడు రోహన్ గాడు.
వాడు మామిడికాయ పచ్చడి
కారం ముక్కే కదా.
వాటర్ మంచిది, ఫ్యాన్ చల్లగా ఉంది.
అదే నాకు ముక్క, ఓన్లీ ముక్క అంతే. వామో, కారం దేవా, కారం దేవా, కారం దేవా.
ముక్క, అరే ముక్క అంటేనే కారం కదా.
అయ్యో, ముక్కేస్తున్నా.
అట్ట కాదు.
కలిపోయా అన్నంలో?
ఆ, అది కలుపుతావా అప్పుడు వెయ్యి.
మరి ఇసిరాటారా కింద పడితే?
రోహన్, నీకేం కావాలా?
వాడికి మామిడికాయ పచ్చడి కావాలి.
వంకాయ కూర వద్దా? వంకాయ, వంకాయ వాడికి వెయ్యి.
వంకాయ కూర వద్దంట, కొత్త మామిడికాయ పచ్చడి కావాలంట వాడికి.
వంకాయ తినకపోతే గీత.
అంతే. దీని రేషన్ సినిమా చూస్తున్నారు మనం.
మంజుమ్మల్ బాయ్స్.
ఈ మంచి ఇది
మంజుమ్మల్ బాయ్స్.
ఎట్టుంది సినిమా?
మస్తుంది.
లోతులో కూడా ఫ్రెండ్స్, నిజంగా ఫ్రెండ్స్, ఆ సినిమా బాగుంది చూడండి. ఐబొమ్మలో ఉంది. ఇమాన్యుయల్ బాయ్స్, ఇమాన్యుయల్ బాయ్స్ అనేది ఉంది. దాని అమ్మ సినిమా నా ఒట్ట మామూలు లేదు. నెక్స్ట్ నాకైతే కనిపెడుతున్నా అది కూడా.
వాడికి వాడికి.
నీకేదా అన్నా?
ముక్కేసినా బాగా
తిందా మామిడికాయ ముక్క తిని బాగుంటుంది. కొత్త మామిడికాయ ముక్క బాగుంటుందమ్మా.
కూర్చో.
వద్దు వాడికి.
బాస్ పెట్టేసుకుని కూర్చో.
వద్దు వాడికి.
ఇంకా ఆగు, పెట్టలే, నాకు పెట్టలే.
వస్తానా? ఆగురా, పెడతానా? వామ్మో, అసలు ఆగలే ఆగట్లా.
మళ్ళీ ఉండు.
నువ్వు బావ, నీ పని ఏది? వాడు డాన్స్ చేస్తాడు. నీ పని ఏదిరా?
వీరాంజలి సినిమా కోసం వెయిటింగ్ వాళ్ళు.
అవును.
అది పెడితే గింత కూడా కదలరు, అసలు అన్నం తెలు కూడా చూడరు.
నా పని ఏది? నా పని ఏది?
నీకు కలిపియాలా?
కాదా, నా పల్లె ఏది అంటున్నా.
ఆగు, బాగా కల్పిస్తున్నా.
నా పల్లె ఏది ఈ రెండిట్లో?
అదే పచ్చళ్ళు వేసింది.
ఇంకింత మొక్క వేసిన ఒక పని తెచ్చావే నాకు మరి.
మరి సరిపోదా?
ఊరని.
కింద కూర్చోవాలి, మంచిని పైకి అంది ఇలా ఊకే.
పెరుగు లేదు, చల్ల చేసిన పెరుగు లేకుండా.
అయ్యో, మంచిగా తీసుకోండి బాటిల్. కింద కూర్చో రోహన్, కింద కూర్చో.